ఈ మధ్య కాలంలో మనం ఏ కుటుంబంలో చూసినా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, అక్క తమ్ముళ్ళ మధ్య, చెల్లి అన్న మధ్య ఏవో చిన్న చిన్న తగాదాలకు, మాట పట్టింపులకు ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉండేటటువంటి కుటుంబాలు మనం ఎన్నో చూస్తున్నాం. మనకు వేళ్లకు గోళ్ళు పెరిగాయి, గోళ్ళు మనకు ఇబ్బంది కలిగిస్తాయి కలిగిస్తూ ఉంటే ఆ గోళ్లను మనం కత్తిరించుకుంటాం, అంతే తప్ప వేళ్లను కత్తిరించుకోము కదా. అలానే కుటుంబ సభ్యుల మధ్య, బంధువుల మధ్య ఏ విధమైన తగాదాలు ఉన్నా కూర్చొని మాట్లాడుకొని తప్పు మీదైతే క్షమాపణ కోరడంలో వెనకడుగు వేయవద్దు. అవతల వారి తప్పు ఉన్నా క్షమించేసేయండి. అంతేకాని గోళ్ళు కత్తిరించుకోవడానికి బదులు వేళ్ళు కత్తిరించుకున్న చందంగా బంధాలను దూరం చేసుకోకండి. ఆలోచించండి.